నమస్తే. నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలపై పోరాడే నాయకుడు ప్రస్తుతం వర్ధన్నపేట ఒకటో వార్డు brs అభ్యర్థిగా నిలబడ్డాడు. ప్రస్తుతం ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఒకటో వార్డులో, మీరు గెలిస్తే ఎలాంటి సమస్యలను పరిష్కరించబోతున్నారు అనే విషయాన్ని మన మధ్యలో ఒకటో వార్డుకు సంబంధించిన brs అభ్యర్థి తుమ్మల యాకయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి, నా పేరు తుమ్మల యాకయ్య. నేను ఒకటో వార్డు అభ్యర్థిగా brs పార్టీ తరఫున కారు గుర్తుకు కారు గుర్తు మీద నిలబడ్డాను. దయచేసి నన్ను అధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలని ప్రార్థన. అట్లాగే వర్ధన్నపేట ఒకటో వార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు ఎందుకంటే పోయినసారి అక్కడ congress అభ్యర్థి ఉండే, ఆ congress అభ్యర్థి పాపం ఏం పట్టించుకోలేదు. వర్ధన్నపేటలో ఆ ఒకటో వార్డులో ఏం పట్టించుకోలేదు. ఆ పట్టించుకోకుండా అది పాత వర్ధన్నపేట, పాత వర్ధన్నపేట, పాత ఇండ్లు, పాత బజార్లు, చిన్న చిన్న బజార్లు అయినా కూడా గత ప్రభుత్వంలో అరూర్ రమేష్ గారి నాయకత్వాన చిన్న రోడ్లైనా అన్ని సీసీ రోడ్లు చేసి అక్కడ ఎక్కడ బురద లేకుండా చేసినాం. కానీ ఈ రెండేళ్ల గవర్నమెంట్ల ఆ సీసీ రోడ్లన్నీ నీళ్ళ పేరుతోటి ఏం చేయలేక మొత్తం సీసీ రోడ్లన్నీ ధ్వంసం చేసిర్రు, పూర్తిగా ధ్వంసం చేసిర్రు. ఇప్పుడు నడవాలంటే పాపం చాలా ఇబ్బంది అవుతుంది. మొన్న రీసెంట్గా మేము ప్రచారం కొరకు వెళ్తే ఒక పెద్ద మనిషి కాలు ఇరిగి పడుకొని ఉన్నాడు. అయ్యో ఏంది ఏమైంది అని అంటే, అయ్యో ఈ రోడ్డు అని దొవ్విండ్రు, నాకు నైట్ మూత్రానికి కానీ లేసే వరకు అలా కాలు పడ్డది ఇరిగింది అనే వరకు చాలా బాధ అనిపించింది. ఒక అట్లా ఉన్నాయి రోడ్ల పరిస్థితి. ఎట్లా ఉంది అని అంటే డ్రైనేజీ సిస్టమ్ సరిగా లేదు, డ్రైనేజీ డ్రైనేజీ సిస్టమ్ సరిగా లేదు, ఆ వీధి లైట్లు లేవు, ఆ మొత్తం మురుకు మురుకు వాసన వస్తుంది. ఏ రోడ్డుకు పోయినా పాపం మా ఓటర్లు అందరూ అక్కడ ఉన్న ప్రజలందరూ మురుగు వాసన వస్తుంది నాయన, రెండు నెలల రాక ఇటు మొఖాన, మూడు నెలల రాక, ఒక ఒక్కసారి ఒక్క రోజు వస్తే నాలుగు నెలల దాకా రారు. సంవత్సరానికి మొత్తం మీద రెండు సార్లు మూడు సార్లు తీస్తారు. అతి ఘోరం, మొత్తం అన్ని మోర్లన్నీ పొంగి పొర్లుతున్నాయి. అటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నన్ను గెలిపిస్తే పూర్తిగా మున్సిపాలిటీ సిబ్బంది అంతా ముందుగా నా నా వార్డులో పనిచేసినాకనే బయటి వార్డుకు పంపిస్తాను. ఎందుకంటే నా ఫస్ట్ వార్డు కాబట్టి నేను అదృష్టవశాత్తు మేమందరం గెలిస్తే మున్సిపాలిటీ మీద brs జెండా ఎగురుతుంది. ఆరూరి రమేష్ అన్న, ఎర్రబెల్లి దయాకర్ రావు గారి నాయకత్వంలో మున్సిపాలిటీ మీద brs జెండా ఎగురుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా నా వార్డును పూర్తిగా డెవలప్ చేసుకోవడానికి అవకాశం వస్తుంది. గత brs ప్రభుత్వంలో మన వర్ధన్నపేటలో ముప్పై పడకల ఆసుపత్రి ఉండే. ముప్పై పడకల ఆసుపత్రిలో ఆపరేషన్లని, ప్రసవాలని చాలా కిక్కిరిసిపోయేది. దానికి ఆరూరి రమేష్ గారి దగ్గరికి పోయి వెళ్ళి మేము, అన్న ఈ ముప్పై పడకల ఆసుపత్రి సరిపోతలేదు, చుట్టుపక్కల మండలాలు కూడా ఇక్కడికి రావడం అవుతుంది, ఇది నిరుపేదలకు ఆశాదీపంగా ఉన్నది, దయచేసి మాకు kcr గారితో మాట్లాడి మాకు ఏదన్నా ఆలోచన చేయండి అంటే ఆయన హుటాహుటిన ఆ రోజున్న ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారిని వర్ధన్నపేటకు తీసుకొచ్చి, వేరే ఎటో పోతుంటే వర్ధన్నపేటకు తీసుకొచ్చి హాస్పిటల్ చూయించి ఒక్క రెండు నెలలనే దాన్ని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసిండు. చేసిన మరుక్షణమే ఇరవై ఆరు కోట్లతోటి నిధులు తీసుకొచ్చిండు, ఫైనాన్స్ శాంక్షన్ తీసుకొచ్చిండు. టెండర్ స్థితికి వచ్చేసరికి దురదృష్టవశాత్తు brs గవర్నమెంట్ పోయింది, ఆరూరి రమేష్ గారు ఓడిపోవడం జరిగింది. అయినా సరే అది ప్రజలది ఎవరు వచ్చినా చేస్తారులే డెవలప్ డెవలప్మెంట్ అని అనుకున్నాం. ఆ సంవత్సరం పోయింది, రెండు సంవత్సరాలు పోయినాయి. రెండు సంవత్సరాల తర్వాత గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయి. ఆ congress గవర్నమెంట్లో ఉన్న వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారికి ఇంతవరకు ఎక్కడ తట్టాడు మట్టిపోయపోతుంది, ఏం చేయపోతుంది అని ఎలక్షన్ జిమ్మిక్కుతోటి ఇక్కడ వర్ధన్నపేట సెంటర్ల నిరుపేదలకు ఉపయోగంగా ఉండే హాస్పిటల్ తీసుకుపోయి ఉప్పరపల్లి క్రాస్ రోడ్ దగ్గర అడవిలో భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టిండు. ఆ కొబ్బరికాయ అక్కడ ఎలక్షన్లో ఉన్న రోజులు ఆనే కడతాను, ఆనే కడతాను, అయ్యో ఇది ఇది డెవలప్ చేస్తాను, అది డెవలప్ చేస్తాను అని చెప్పుకున్నాడు. పాపం ఎంత చేసినా ప్రజలు అక్కడ నమ్మలే, చిత్తు చిత్తుగా ఓడిచ్చారు. ఓడించే వరకు ఇక ఏం చేయాలో తల పట్టుకొని కూర్చున్నాడు. అప్పటికే వర్ధన్నపేట యువత, వర్ధన్నపేట brs నాయకులు అందరు ఏక మొత్తం ఊరు ఊరంతా ఏకమై ధర్నాలు, నిరాహార దీక్షలు అవన్నీ చేసేసరికి మొత్తం దిగి వచ్చిండు. దిగి వచ్చిండు ఏదో ఇక్కడ కడతలే ఇక్కడ కడతలే అని నీటి నీటి తుడుపు అదేదో చేయబోయిండు. అంతలోనే ఇక్కడ మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చినాయి. మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చే వరకు ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలో, వస్తే తొక్కుతారు, వచ్చే వస్తే ఇక్కడ రానియరు అని తీసుకొచ్చి మళ్ళీ లేదు లేదు అక్కడ కడతలేను, ఇక్కడనే వర్ధన్నపేటలో కడతానని అయ్యగారు భూములలో, మన అయ్య జాగిరి అన్నట్టు అయ్యగారు భూములలో పోయి ఆడ కొబ్బరికాయ కొట్టిండు. కానీ ప్రజలు నమ్మట్లేదు. నాగరాజు గారు ఇప్పటికైనా నిజం చెప్పండి, ఇప్పటికైనా మీ సాధ్యాసాధ్యాలు ఆడ భూమి తీసుకుంటాం, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, కానీ మీ నాటకాలు ఇక్కడ వర్ధన్నపేట ప్రజలు ఎవరు నమ్మేటట్టు లేరు. మీరు అభివృద్ధి చేయాలంటే ఉన్న హాస్పిటల్లోనే ఆ వంద పడకలు వంద పడకలు కడితేనే నమ్ముతారు. కానీ నీ జిమ్మిక్కులు ఇక్కడ నడవై. వర్ధన్నపేట ప్రజలు అందరూ మొత్తం నీ నీ అబద్ధాలని తెలుసుకున్నారు. ఖచ్చితంగా మా బీఆర్ఎస్ని గెలిపిస్తారు. మా బీఆర్ఎస్ని గెలిచిందనంటే నువ్వు కాదు కదా, నీ తల మీద జేజమ్మ వచ్చినా ఇక్కడ హాస్పిటల్ని తీసుకుపోలేరు. అదే ప్రజలందరూ నమ్ముతూ ఉన్నారు, మమ్మల్ని అందరినీ గెలిపిస్తారు. మేము మా అరూర్ రమేష్ గత ప్రభుత్వంలో డెవలప్మెంట్ అని అంటే కళ్ళకు కట్టినట్టు అవుపడుతూ ఉంటుంది. వర్ధన్నపేట ఎంటర్ కాగానే తెలిసిపోతుంది, అరే ఇది సిటీనా పల్లెటూరా ఏంది అనేది. అప్పుడు గతంలో చిన్న గ్రామ పంచాయతీ, ఆ చిన్న గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ చేసిండు. మున్సిపాలిటీ చేసే డెవలప్మెంట్ మొత్తం సెంటర్ లైటింగ్, డివైడర్, రోడ్డు వెడల్పు, అంబేద్కర్ సెంటర్, ఇంటిగ్రేటెడ్ మార్కెట్, ఇంకా కొద్ది దూరం పోతే మున్సిపాలిటీ ఆఫీస్, ఇది ఇంకా కొద్దిగా ఇసుంటా వస్తే శ్మశాన వాటికలు, దోబీ ఘాట్, మళ్ళీ ఇసు మళ్ళీ ఇసుంట వచ్చేది ఉంటే మొత్తం చెరువుకు కాడికి దారి, ఇటు జఫర్గఢ రోడ్డుకు సెంటర్ సెంటర్ లైటింగ్, ఊరు సెంటర్ల నుంచి డివైడర్, అక్కడి దాకా వెళ్తే గత రోజులల్లో ఒక టక్కురావు అనే మనిషి ఉంటాడు. ఆయన ఆయన congress అధికార ప్రతినిధి అట. వర్ధన్నపేట చెరువును అన్యాక్రాంతం చేసిండు. ఆ అన్యాక్రాంతంలో చెరువు కట్ట దిగింది. చెరువు ఆ అన్యాక్రాంతం చేయడం వలన నీళ్ళు ఎక్కువ వచ్చి ఎటు పోలేని పరిస్థితిలో ఆ మత్తడి రెండు వందల యాభై మీటర్ల మత్తడి ఉండే, ఆ రెండు వందల యాభై మీటర్ల మత్తడిని మొత్తం ఆక్రమించి యాభై మీటర్లకు తెచ్చిండు. తెచ్చే వరకు ఆ చెరువు మొత్తం తెగింది. తెగితే ఆ తె తెగి అప్పుడు ఆ రోజున్న గవర్నమెంట్ అవన్నీ తీసేసింది. తీసేసినా కూడా మళ్ళా ఇవాళ congress గవర్నమెంట్ రాగానే మళ్ళీ ఆక్రమించిండు, మళ్ళీ నాటు పెడతాండు, మళ్ళీ ఆగమాగం చేసిండు, ఆగమాగం చేస్తాడు. కాబట్టి దయచేసి ప్రజలారా గమనించండి, వర్ధన్నపేట ప్రజలు చాలా విజ్ఞులు, చాలా తెలివి కళ్ళలు. దయచేసి brs అభ్యర్థులను గెలిపించండి. brs అభ్యర్థులు గెలిస్తేనే మన చెరువు మనకు దక్కుతుంది, మన హాస్పిటల్ మనకు దక్కుతుంది. నేను చాలా సీనియర్ని. నేను స్వయంగా సొంతంగా పనులు చేసుకొని, సొంతంగా వ్యాపారం చేసుకొని కష్టపడి పైకి వచ్చినాన్ని. ఎవరి దగ్గర చేయి చాపి, ఎవరి దగ్గర మోసం చేసి, ఎవరి దగ్గర ఇబ్బంది పెట్టి నేను బ్రతకలేదు. దయచేసి ఏదన్నా నా డివిజన్లో ఎటువంటి వర్కులు ఉన్నా, ఎటువంటి వారికి ఏ ఆపద వచ్చినా నా సొంత నిధులైనా ఖర్చు పెట్టుకొని, ఎటువంటి గవర్నమెంట్ నిధులు రాకున్నా కూడా నా సొంత ఖర్చులతోటి నేను అన్నీ చేసి నేను మీకు సహాయపడతాను, మీకు అండదండగా ఉంటాను. మీరు ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఏ టైం ఇబ్బంది వచ్చినా, ఏ టైంలో మీరు ఫోన్ చేసినా నేను ఇమ్మీడియట్గా మీ దగ్గరికి వచ్చి ఆ సమస్య పరిష్కరిస్తానని నేను ప్రమాణం చేస్తున్నా. కాబట్టి దయచేసి నన్ను ఒకటో వార్డులో అధిక మెజార్టీతో గెలిపించి నన్ను మున్సిపాలిటీకి పంపించవలసిందిగా వర్ధన్నపేట డివిజన్ ప్రజలందరికీ, నా ఒకటో డివిజన్ ప్రజలందరికీ చేతులెత్తి మొక్కుతూ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను.
ఇది తుమ్మల యాకయ్య గారి వాదన. నేను వ్యాపారవేత్తను, సొంతంగా నా కష్టార్జితంతో నేను బతుకుతున్నాను. ఎవరికి ఏ ఆపద వచ్చినా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాను. అధికారం కోసం కాదు, అభివృద్ధి చేసి చూపిస్తా. ఒకటో వార్డుకు సంబంధించిన అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తా అని చెప్పేసి ప్రజలకు గట్టి హామీ ఇస్తున్నాడు. ఇది తుమ్మల యాకయ్యతో ఫేస్ టు ఫేస్.